Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. శరణ్య పూజ గదిలో పూజ ముగించుకొని హారతిని తీసుకోమని దర్శన్ని అడుగుతుంది. దర్శన్ హారతి తీసుకుంటారు. ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? నాకు ఆశీర్వాదం ఇవ్వాలి అని అంటుంది. సరే అక్షింతలు ఇవ్వు శరణ్య అని అంటారు. అక్షింతలు చేతిలో పెట్టి ఇక దర్శన్ కాళ్ళకి మొక్కుతుంది శరణ్య. ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని అంటారు దర్శన్. ఏంటండి ఎప్పుడు సంతోషంగానే ఉంటాను, నాకు పిల్లలు కావాలి అని అంటుంది. దర్శన్ శరణ్య వైపు నవ్వుకుంటూ చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. స్వామి, మా ఆయన చాలా మంచివారు, ఎవరైనా తప్పు చేస్తే అస్సలు మనసులో ఉంచుకోరు, వెంటనే వాళ్ళని అడిగి కడిగేస్తారు. కోపం ఎంత త్వరగా వస్తుందో ప్రేమ కూడా అంతే త్వరగా ఉంటుంది. మా ఆయన చాలా మంచివారు అని చెప్పి దేవుడితో చెప్పుకుంటూ ఉంటుంది శరణ్య. ఇంతలో అనన్య అక్కడికి వచ్చి, నువ్వు దర్శన్ సంతోషంగా ఉంటారా? నేను ఈరోజు నిన్ను ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి రోహిత్ ఇచ్చిన ఫైల్ని ఇక తీసుకొని, ఈ ఫైల్ని నీకు జాగ్రత్తగా పెట్టమని రోహిత్ ఇచ్చాడు. ఇప్పుడు నిన్ను దీన్ని ఏం చేస్తానో చూడు, ఎవ్వరికీ తెలియకుండా దాచేస్తాను. ఫైల్ గురించి అందరూ అడుగుతూ ఉంటే నువ్వు ఫైల్ తెచ్చి ఇవ్వవు, అప్పుడు నీ పైన అందరికీ బ్యాడ్ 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 ఇంటెక్షన్ కలుగుతుంది అని చెప్పి ఇక అనన్య శరణ్య దాచిన ఫైల్ని తీసుకొని దూరంగా డాబా పైకి వెళ్ళిపోతుంది. ఇక హాల్లోకి ఆనందభైరవి, లీలావతి అందరూ చేరుకుంటారు. దర్శన్, రోహిత్ ఇద్దరూ చక్కగా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోతారు. ఇటువైపు శరణ్యని అడుగుతూ ఉంటారు, అమ్మా రాత్రి నీకు ఫైల్ ఇచ్చాను కదా, అది దర్శన్కి ఇవ్వు, ఈరోజు ఖచ్చితంగా ఆ ఫైల్ని మేము సబ్మిట్ చేయాలి అని అంటారు. ఇక రోహిత్ అలాగే బావగారు అని చెప్పి పాపం శరణ్య కబ్బోర్డ్లో ఫైల్ గురించి ఎతుకుతూ ఉంటుంది. ఎక్కడా ఫైల్ కనిపించదు. ఇదేంటి ఇక్కడే పెట్టాను కదా, పాపం బావగారు అక్క కోసం మరీ మరీ చెప్పారు, అక్కేమైనా తీసిందా, అసలు ఈ గదికే రాదు కదా, ఎక్కడ పెట్టానో ఏంటో, ఈ మధ్య నాకు బాగా మతిమరుపు అయిపోయింది అని చెప్పి మొత్తం హడావుడిగా వెతుకుతూ ఉంటుంది. ఏమైంది శరణ్య అని అంటారు ఆనందభైరవి. అత్తయ్య ఫైల్ కనిపించటం లేదు, అర్జెంటుగా ఆ ఫైల్ని సబ్మిట్ చేయాలి, ఆయన ఖచ్చితంగా నాపై కోప్పడతారు, బావగారు నన్ను నమ్మి ఇచ్చినందుకు ఆ నమ్మకాన్ని వమ్ము చేసేశాను అని అంటుంది శరణ్య. కంగారేం పడద్దు, ఇంట్లోనే ఉంటుంది కదా, ఖచ్చితంగా దొరుకుతుంది, టెన్షన్ పడకుండా వెతుకు శరణ్య అని అంటారు ఆనందభైరవి. అంతా వెతుకుతూ ఉంటారు. ఖాళీ చేతులతో కిందికి వస్తుంది శరణ్య. ఏంటి శరణ్య ఫైల్ ఏది అనగానే అది కాదండి అనేలోపు లీలావతి అంటుంది, ఏంటమ్మా ఉట్టి చేతులతో వచ్చావు, ఈరోజు ఆ ఫైల్ ఖచ్చితంగా సబ్మిట్ చేయాలని అందరం కోరుకుంటున్నాము. మన కంపెనీ హై లెవెల్కి వెళ్ళినందుకు వేరే కంపెనీ కంటా మన కంపెనీని వాళ్ళ ముందుకి తీసుకువెళ్ళడానికి ఆ ఫైలు ఎంతో ఉపయోగపడుతుందని నిన్న రోహిత్ చెప్పాడు. అది నువ్వు జాగ్రత్తగా దాస్తావని నీ దగ్గర పెడితే ఫైల్ తీసుకురాకుండా వచ్చావేంటి అని అంటుంది లీలావతి. పెద్దత్తయ్య గారు, నేను జాగ్రత్తగానే దాచాను, కానీ ఫైల్ కనిపించటం లేదు అనేసరికి అనన్య ఫైల్ తీసుకుని వచ్చి ఇదేనా, ఈ ఫైలేనా, ఇదిగోండి అని అంటుంది. ఆ ఈ ఫైలే అక్క అని చెప్పి అంటూ ఉండగానే ఇక రోహిత్ తీసుకుంటాడు. ఈ ఫైలు ఎక్కడ దొరికింది అని అంటారు. ఇదిగో ఈ చెత్తబుట్టలో ఈ ఫైల్ దొరికింది, మీకు తెచ్చిచ్చాను అని అంటుంది అనన్య. ఇక అందరూ శరణ్య వైపు వింతగా చూస్తారు. అంత అర్జెంట్ ఫైల్ని చెత్తబుట్టలో ఎలా వేస్తావు శరణ్య, నీకేమైంది అని అంటారు లీలావతి. పెద్దత్తయ్య, నేనెందుకు అలా వేస్తాను అక్క, నీకు చెత్తబుట్టలో నిజంగా దొరికిందా లేకపోతే కబ్బోర్డ్లో తీసావా అనగానే, ఆపమ్మా, ఎప్పుడు అనన్య అడుగుతావేంటి, నీకు ఫైల్ ఇచ్చినప్పుడు నువ్వు జాగ్రత్తగా పెట్టాలి, కానీ పాపం తన మతిస్థిమితం లేకపోయినా ఫైల్ తీసుకుని వచ్చింది అనగానే, అవును కదక్కా, ఈరోజు అనన్య ఈ కంపెనీ కోసం చాలా అంటే చాలా మంచి పని చేసింది, కానీ మతిస్థిమితం లేని అనన్య ఈ ఫైల్ అంత ఇంపార్టెంట్ అని ఎలా తెలుసుకుంది అని అంటుంది ఆనందభైరవి. అవును కదా అని చెప్పి అందరూ డౌట్గా చూస్తారు. అదేంటి వదినా, మీరందరూ ఎతుకుతుండారని తీసుకొచ్చొచ్చిందేమో, లేకపోతే చింపేసుంటే ఇంకా ప్రాబ్లం అయ్యేది, ఫైల్ దొరికినందుకు నా కూతుర్ని మెచ్చుకోవాలి కానీ అనుమానిస్తావేంటొదినా అనగానే, ఆపు నీ డ్రామాలు, ఎక్కడైనా పిచ్చివారు ఫైల్ చేతికి ఇవ్వరు, ఖచ్చితంగా ఆ ఫైల్ని చింపేస్తారు, ఆ పని చేయలేదు అంటే ఆ నిజం మీకే తెలుసు. దర్శన్, రోహిత్ ఫైల్ తీసుకోండి, అలాగే ఆ ప్రాజెక్ట్ మనకే ఖచ్చితంగా రావాలి అనగానే అలాగేనమ్మా అని చెప్పి ఇద్దరు ఆ ఫైల్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక శరణ్య ఆనందభైరవిని చూస్తూ ఉంటుంది. అనన్యకి బాగా శరణ్య ఇరికించాలని సరదా పడుతుంది. దీనికి ఈరోజు ఖచ్చితంగా గుడికి తీసుకువెళ్ళాలి. అక్క అక్క అని అంటుంది. ఏమైంది ఆనంద, ఫైల్ దొరికింది కదా, వెళ్ళారు కదా అనగానే, లేదక్కా పూజారి గారి ఫోన్ చేసి ఇదిగో అనన్యని తీసుకురమ్మన్నారు, ఈ మొక్కు తీరిపోతే అనన్యకి మతిస్థిమితం కొంచెం వస్తుందని చెప్పారు అనగానే, అవునా ఆనంద, నాకు కుదరదు, రాత్రి నుండి కాళ్ళు బాగా లాగుతున్నాయి అనగానే, అయ్యో అక్క నువ్వు రాకపోయినా పర్వాలేదు, నేను శరణ్య వెళ్తాము అనగానే ఇంతలో మీనాక్షి కాంచన వస్తుంది. వదినగారు ఎక్కడికి, నేను రెడీనే అనగానే, నీ కూతురు అనన్యని కూడా తీసుకురా కాంచన అని అంటుంది. ఆ నేను రాను అని అంటుంది. అయ్యో గుడికి వెళ్తే పుణ్యం వస్తుంది, అక్కడ మొక్కులు తీరిస్తే ఇదిగో ఇలాంటి పరిస్థితి రాదు రా అని చెప్పి కారులో ఇక అనన్యని ఇటువైపు కాంచనని ఇటువైపు శరణ్య ముగ్గురు గుడికి చేరుకుంటారు. స్వామీజీ అంటారు, అమ్మా మొక్కు గనక పూర్తయితే చాలా వరకు మతిస్థిమితం పోవచ్చు అనగానే, ఏంటి కర్పూరం వెలిగించుకుంటే మతిస్థిమితం వస్తుందా? కావాలని మా చిన్నత్తయ్య ఆనందభైరవి నాతో ఆడుకుంటుంది, కానీ అనన్య గురించి అస్సలు తెలీదు అని అనుకుంటుంది అనన్య. ఇక చేతిలో కర్పూరం వెలిగించి గుడి చుట్టూతా హారతి ఇప్పిస్తూ ఉంటుంది. చెయ్యి మండిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు పాపం అక్క బాధపడుతుంది అనగానే, చూడు శరణ్య, ఒకటి మాత్రం నిజం, మీ అక్కకి మతి స్థిమితం లేకపోతే ఇలా వచ్చి కర్పూరంతో హారతి ఇవ్వదు, ఆ బాధ భరించదు. తను ఇబ్బంది పడింది కాకుండా ఆ కాంచనని కూడా ఇబ్బంది పెడుతుంది అదే కదా అనగానే, అంటే అక్క నాటకం ఆడుతుందా అత్తయ్య అని అంటుంది. ఖచ్చితంగా అదే జరుగుతుంది, నువ్వేమీ టెన్షన్ పడద్దు, రేపటికల్లా అనన్య తిక్క తీరిపోతుంది, ఇక ఈ సమస్యకి పులిస్టాప్ పెట్టబోతున్నాను అని అంటుంది ఆనందభైరవి. గుడిలో మొక్కు పూర్తయ్యాక ఇక హారతి బాగా చేత్తో ఇవ్వడంతో అక్కడి దాకా ఇద్దరికి కాలిపోతుంది. ఇక ఇంటికి తీసుకొస్తుంది. లీలావతితో అంటుంది, అక్క మొక్కు బాగా పూర్తి చేశారు, కానీ ఇద్దరి చేతులే కాలిపోయాయి అని అంటుంది. అవునా, కాలితే కాలాయి కానీ అనన్యకి మతి స్థిమితం పోతే బాగుండేది అని చెప్పి ఇక తానే అన్నం తినిపిస్తుంది. ఇంత మంచి అక్కని, ఈ ఫ్యామిలీని మోసం చేస్తుంది ఈ రాక్షసి, రేపటితో దీని తిక్కు తీరుస్తాగా అని చెప్పి అనుకుంటుంది. ఇక రెండో రోజు దర్శన్ డాక్టర్ని ఇంటికి తీసుకుని వస్తారు. అలాగే రెండు మూడు ట్రీట్మెంట్లు ఒకేసారి ఇవ్వడంతో మతి వెంటనే వస్తుందని డాక్టర్ చెప్తూ ఉంటారు దర్శన్తో. ఇక లీలావతి అందరూ వింటూ ఉంటారు దర్శన్ మాటల్ని, డాక్టర్ మాటల్ని. మా కోడలికి ఖచ్చితంగా మతి అనేది వస్తే చాలు అని చెప్పి అంటుంది లీలావతి. ఇక అనన్య ఆ డాక్టర్ వైపు చూస్తుంది. వెంటనే ఆనందభైరవి అనన్య దగ్గరికి వస్తుంది. చూడు పిల్ల పిచ్చుక, ఈరోజు నీ మైండ్ సెట్ అయిపోతుంది. కరెంట్ షాక్ ఇవ్వడమే కాదు, పచ్చడి బండి ఉంటుంది కదా బండ, ఆ బండతో నీ మోకాలని నీ తలని కొడితే మైండ్ సెట్ అవుతుందంట. అది నాటు వైద్యం, ఇది వచ్చి ఇంగ్లీష్ వైద్యం, రెండు వైద్యాలు ఒకే డాక్టర్ చేస్తున్నారు అనగానే కోపంతో అలాగే చూస్తూ ఉంటుంది. మీరు ఎంత టార్చర్ పెట్టినా నేను మాత్రం ఇలాగే ఉంటాను చిన్నత్తయ్య గారు అని అంటుంది. ఏడుసావులే, మమ్మల్నేదో సాధిస్తాననుకుంటున్నావు, కానీ నువ్వే తన్నులు తింటున్నావన్న సంగతి మర్చిపోతున్నావు అని అంటుంది ఆనందభైరవి. ఇక డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇక షాకులు ఇస్తూ ఉంటారు అనన్యకి. గట్టిగా అరుస్తూ ఉంటుంది, నాకు మత్తి లేదని నేను యాక్టింగ్ చేయాలి, అప్పుడే మా అత్త మామ రోహిత్ నమ్ముతాడు అని చెప్పి రెండు మూడు కరెంట్ షాకులు ఇచ్చినా మతిస్థిమితం లేనట్టే యాక్టింగ్ చేస్తుంది. ఇక ఆనందభైరవి అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది. సరే డాక్టర్, రెండో ట్రీట్మెంట్ మొదలు పెట్టండి అని అంటుంది. ఇక శరణ్య ఇటువైపు కాంచన, లీలావతి అలాగే చూస్తూ ఉంటారు. ఇక కాంచన అనుకుంటుంది, మా అమ్మికి ఎందుకు ఈ బాధ, మతి ఉందని చెప్తే ఏదో ఒకటి చేస్తుండదు కదా, అమ్మీ నిన్నిలా కొడుతూ ఉంటే నాకు చూడబుద్ధేయటం లేదు, నీకు మతి వచ్చేసిందా అని అడుగుతుంది. ఒక్క తన్ను తంతుంది అనన్య. ఇక నాకెందుకులే అమ్మి, నీతో పాటు నేను కూడా మొక్కులు తీర్చుకున్నాను, కానీ ఇప్పుడు అవేమీ చెయ్యలే అని చెప్పి అంటుంది కాంచన. ఇక లోపలే నవ్వుకుంటూ ఉంటుంది ఇక ఆనంద. ఇటు దర్శన్ అలాగే రోహిత్ అందరూ చూస్తూ ఉంటారు. ఇక నాటు వైద్యుడు వచ్చి ఒక పెద్ద పచ్చడి బండ కాళ్ళకి కారం ఉప్పు రాసి ఇక పచ్చడి బండతో కాళ్ళని పగలగొట్టాలని చూసేసరికి ఇక అనన్య ఒక్కసారిగా పైకి లేచి, అమ్మో అమ్మో నన్నెందుకు ఇలా కొడుతున్నారు, చిన్నత్తయ్య పెద్దత్తయ్య శరణ్య ఏమండి చూడండి నన్ను కొడుతున్నారు, అమ్మ నువ్వేనా ఆపచ్చు కదా అని చెప్పి ఆనందభైరవి లోలోపలే నవ్వుకుంటూ, అక్క అనన్యకి మతి స్థిమితం పోయింది, ఎందుకంటే మనందర్నీ పేరు పెట్టి పిలుస్తుంది, రక్షించమని వేడుకుంటుంది అని అంటుంది ఆనందభైరవి. అవునానందా, అమ్మ అనన్య ఇప్పుడు నీకు ఎలాగుంది అని అంటుంది ఇక లీలావతి. నాకు బాగానే ఉంది, ఇదంతా ఏంటి అమ్మా నువ్వైనా చెప్పొచ్చు కదా అనగానే, అమ్మీ నీకు మైండ్ వచ్చినాదా, పోనీలే ఒకవేళ మైండ్ పోతే నీ కాలుండేవి కాదు, మంచి పని చేశావు అని అంటుంది. కాలు ఒక్క తొక్కు తొక్కుతుంది అనన్య. నన్నెందుకు కొడుతున్నావే, నిజాలు మాట్లాడినందుకా అని అంటూ ఉంటుంది గొనుక్కుంటూ. ఇక దర్శన్ రోహిత్ ఆ డాక్టర్కి డబ్బులిచ్చి పంపించేస్తారు. అమ్మయ్య, ఈ ఇంటికి పట్టిన అతిపెద్ద గ్రహం వదిలిందక్కా, ఇప్పుడు మన లహరి పెళ్లి పనులని ప్రశాంతంగా చేసుకోవచ్చు అని అంటుంది. ఆనంద భైరవి, నువ్వు ఎంత టార్చర్ చేసినా నేను ఇలాగే ఉన్నాను, కానీ నాటు వైద్యుని తీసుకొచ్చి నా కాళ్ళని విరగ్గొట్టాలనుకుంటావా? చూస్తాను లహరిని పెళ్ళి ఎంత సంబరంగా చేసుకోవాలనుకుంటున్నారో లాస్ట్ అండ్ ఫైనల్లో నేనిచ్చే ట్విస్ట్కి ఇల్లు ఇల్లంతా ఒక్కసారిగా కుదిలిపోతుంది, కదిలిపోతుంది, గజగజ వణుకుతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది అనన్య. ఆనందభైరవి ఇంట్లో లహరి పెళ్లి సందడి మొదలవుతుంది. ఇక శుభలేఖలు అచ్చు వేయించడం జరుగుతూ ఉంటుంది. ఇటువైపు పసుపు కొట్టాలని ఇక మంగళ స్థానాలకి అన్నిటికీ ఇక చాలా సందడి సందడిగా పేరెంటాళ్ళు మనుషులు వస్తూ ఉంటారు. ఇల్లంతా చాలా సందడిగా ఉంటుంది. ఆనంద చాలా హ్యాపీగా ఉంటుంది. ఇటువైపు లహరి దగ్గరికి వచ్చి, అమ్మ లహరి, ఇంకా నువ్వు కొన్ని రోజులే ఈ అమ్మ దగ్గర ఉంటావు, తరువాత నీ అత్తింటికి వెళ్ళిపోతావు. ఏ ఆడపిల్లైనా ఖచ్చితంగా అత్తవారింటికి వెళ్ళాల్సిందే, కానీ ఆ అత్తవారిల్లు కూడా మన ఇల్లులాగే చూసుకోవాలి. ఇప్పుడు శరణ్య ఈ ఇంటికి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం తీరిపోవాలని తన జీవితాన్నే పణంగా పెడుతుంది. నువ్వు కూడా మీ అత్తింటి కోసం అలాగే చెయ్యాలి. పుట్టింటి వారు ఏదో నీకు ఇస్తారని ఆశించకుండా అత్తింటి గౌరవాన్ని నువ్వు నిలబెట్టాలి అని అంటుంది. అమ్మ, నువ్వు వదిన పెద్దమ్మ మీ అందరినీ చూసే నేను అన్నీ నేర్చుకున్నాను అని అంటుంది లహరి.
ఇక లీలావతి అలాగే రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరూ ఆనంద మాటలకి అలాగే చూస్తూ ఉండిపోతారు. దర్శన్, శరణ్య ఇద్దరూ ఫస్ట్ శుభలేఖ ఖచ్చితంగా మన వియ్యాల వారికే ఇవ్వాలి, మీ ఇద్దరూ వెళ్ళి రండి అని అంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక దర్శన్, శరణ్య ఇద్దరూ సరోజారావు ఇంటికి శుభలేఖ తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అనన్య అందరినీ చూస్తూ వాళ్ళ నవ్వుల్ని చూస్తూ ఉడుక్కుంటూ ఉంటుంది. ఆనంద, రేపు పసుపు కొట్టాలి అంటే రాట వెయ్యాలి, అప్పటి నుండే పెళ్లి పనులు మొదలవుతాయి అనగానే ఫస్ట్ శుభలేఖ వియ్యాల వారికి చూపించాక అన్ని పనులు చేయాలి కదక్కా, అలాగే వెంకటేశ్వర స్వామి దీపం ఇవన్నీ మనం పెట్టాలి కదా, సాంప్రదాయాలన్నీ సవ్యంగా అన్నీ మీరు చెప్తేనే నాకు తెలిసాయి కదక్కా అని అంటుంది ఆనంద. ఇలా లహరి పెళ్లి సందడి చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది. ఇటు దర్శన్ అలాగే శరణ్య కారులో వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా కారుకు అడ్డంగా సమీరా వస్తుంది. సమీరాని చూడగానే దర్శన్ కిందికి దిగుతారు. లహరి కూడా శరణ్య కూడా దిగబోతూ ఉంటే శరణ్య నువ్వాగు అని చెప్పి, ఏంటి ఏమైంది సమీరా, ఇలా కారుకి అడ్డంగా వచ్చావేంటి అని అంటారు. దర్శన్, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? నువ్వేనా ఒకప్పుడు నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, మీ అమ్మగారినే ఎదిరించావు, ఈ చలివిడి ముద్దుని చేసుకొని నన్నెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది. చూడు సమీరా, ఒకటి మాత్రం నిజం, శరణ్య చాలా మంచిది, ఈ జన్మకి శరణ్య నా భార్య. ఒకటి మాత్రం చెప్తున్నాను, ఇంకెప్పుడు నన్ను కలవాలనుకోకు, ఇలా కారుకి అడ్డంగా రాకు. నేను మగవాణ్ణి, నన్ను ఏదైనా అంటే ఖచ్చితంగా తీసుకోగలుగుతాను. రేపటి రోజు పెళ్ళైన వాడి వెంట నువ్వు తిరుగుతున్నావు అంటే నీకు సంబంధాలు కూడా రావు. ఇకపై నా వెనకాల నా కోసం నువ్వు ఏమీ ఆశించద్దు, పక్కకి తప్పుకో అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే ఇక శరణ్య అంటుంది, ఏవండి నాకు దాహంగా ఉంది అనగానే, ఓకే ఇక్కడ కూల్ డ్రింక్ షాప్ ఉంది, వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు కారు దిగద్దు అనగానే సరేనండి అని అంటుంది. ఇక సమీర అలాగే నించుని చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య చిటికలు వేసి, రావే ఇటు, ఏంటే కారుకి అడ్డంగా ఉంటే మా ఆయన నిన్ను పెళ్లి చేసుకుంటాడనుకుంటున్నావా? నీకేమీ అనిపించటం లేదా? ఒక మగవాడు చీకొడుతూ ఉంటే అయినా తన వెనకాలే వస్తున్నావంటే ప్రేమ కాదు, ఆశ, డబ్బు ఆశ. అందుకే మా అత్తయ్య ఎంత ప్రేమించినా నిన్ను కాకుండా నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేసింది. ఒకటి మాత్రం నిజం, త్వరలో మా అత్తగారు నీకు పెళ్లి చేస్తారు, మంచి సంబంధం చూసి. అప్పటిదాకా నువ్వు కనిపించావంటే కాళ్ళు విరిచి చేతిలో పెడతాను. ఏంటి నిన్ను చలివిడి ముద్దనా? మరి నువ్వెలా ఉన్నావే? అద్దంలో చూసుకో, చాక్ మిస్ మొహందానా. నిజంగా నీ ప్రేమలో నిజాయితీ ఉంటే నువ్విలా ఆయన్ని అడుక్కోవు. ఎందుకంటే ప్రేమంటే ఎదుటివారు సుఖాన్ని చూసేదంటారు, కానీ నీకు డబ్బు పిచ్చి, అందుకే ఆయన వెనకాల తిరుగుతున్నావు అని చెప్పి అనేసరికి దర్శన్ వస్తారు. ఏమండి ఈ సమీరా గురించి నేను ఆలోచించాను. అత్తయ్యకి చెప్పి మంచి పెళ్లి సంబంధం మన లహరి పెళ్ళయ్యాక చేద్దామండి అనగానే ఇక దర్శన్ సమీర వైపు చూస్తూ పక్కకి తప్పుకో సమీరా అని చెప్పి ఇక అక్కడి నుండి కారులో శరణ్యని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక రోడ్డుపై పిచ్చిదానిలా గట్టిగా అరుస్తుంది సమీరా. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.